ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది? రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలే కాదు, దేశవ్యాప్తంగా ప్రజలు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా అనేక సర్వేలు కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందంటూ వస్తున్న సర్వేలు. ఈ అంశం పైన మనతో మాట్లాడడానికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్ గారు ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
చెప్పండి, సర్వేలన్నీ కూడా మీ పార్టీకి హెడ్జి చూపిస్తున్నాయి, ఎలా ఉండబోతున్నాయి రేపు రియాలిటీ ఫలితాలు అంటే?
అన్ని సర్వేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఖాయం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రిగా వైజాగ్లో 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేయడం కూడా ఖాయమని చెప్పి తెలియజేస్తున్నాను.
విజయవాడ రాజకీయాలు ముఖ్యంగా ఇక్కడికి సంబంధించి పశ్చిమ నియోజకవర్గం నుంచి మీరే ఎమ్మెల్యే అభ్యర్థి కూడా అనేక సర్వేలు గెలుపు మీదే అంటున్నాయి. మీ ఏం చెప్తారు సార్?
తప్పకుండా నేను మంచి మెజార్టీతో గెలుస్తాను. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఉన్నారు. ముఖ్యంగా మహిళలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి వాళ్ళు రాత్రి 7, 8 అయినా సరే మా జగనన్న మళ్ళీ రావాలి, మా జగనన్న లేకపోవడం మేము చాలా ఇబ్బందులకు గురయ్యాం, మాకు పెన్షన్ ఇచ్చే నాదుడు లేడు, మాకు సంక్షేమ పథకాలు అందించే నాదుడు లేడు అని చెప్పేసి స్వచ్ఛందంగా లైన్లో నిలబడి గంటల తరబడి మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగనన్నకి ఆశీర్వదించారు. తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో నేను గెలుస్తాను, తప్పకుండా, దాంట్లో సందేహం లేదు. సర్వేలు చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, దాంట్లో మనం ఆలోచించాల్సిన పనే లేదు. గ్రౌండ్ లెవెల్లో ఎలాగా ఓటర్లు నాడి పసిగట్టి ఎవరు ఎటు వేసారు మేము లైవ్గా చూసాం. అన్ని బూతుల్లో తిరిగి ఓటర్లు ఓట్లేసే దగ్గర కూడా వెళ్ళి మేము స్వచ్ఛందంగా మహిళలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, మళ్ళీ జగనన్నకే మేము ఓటేస్తామని చెప్పి వాళ్ళు చెప్పుకోవడం, వాళ్ళందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసామని చెప్పి డిస్కషన్ చేసుకోవడం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మేము ఫ్యాన్కి వేసాం, ఫ్యాన్కి వేసామని చెప్పేసి మళ్ళీ జగనన్నే రావాలని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి చెప్పుకోవడంలో ఈ తప్పకుండా నేను విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలుస్తానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సుజనా చౌదరి గారు ఎంత ఆర్థిక పరంగా ప్రలోభ పెట్టినా కూడా ప్రజలందరూ కూడా మీకే పట్టం కట్టారు, క్లియర్గా కనిపిస్తుంది కూడా. ఏం చెప్తారు?
ఇప్పుడు డబ్బు ప్రభావం ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో అంతగా పనిచేయదు. ఇక్కడ కావాల్సింది ప్రజల్లో ఉండే నాయకుడు కావాలి, అలాగే అందుబాటులో ఉండే నాయకుడు కావాలి, ప్రజా సమస్యల్ని పరిష్కరించే నాయకుడు కావాలి. అంతేగాని ఎక్కడో ఢిల్లీలో హైదరాబాద్లో కూర్చొని ఇక్కడ నేను గెలిచేస్తాను, ఇక్కడ షాడో ఎమ్మెల్యేలు వచ్చేస్తారు, వాళ్ళు పనులు చేసేస్తారు, నేను ఎక్కడో ఉంటానంటే కుదరదు. ఇక్కడ స్థానికుడు కావాలి, ప్రజల్లో మమేకమైన నాయకుడు కావాలి. అలాగే ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు వాళ్ళకి కొండ పై ప్రాంతం కూడా అందించే నాయకుడు కావాలి. కానీ నేను కొండ లెక్కలేను, నేనైతే రోడ్ షో చేసుకుంటాను అన్న వాళ్ళకి ఎవరు ఆదరించరు. అలాగే తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీది తప్పకుండా మంచి మెజారిటీతో నేను గెలవబోతున్నాను, దాంట్లో సందేహం లేదని చెప్పేసి తెలియజేస్తున్నాను.
చాలా సింప్లిసిటీ వ్యక్తి, ఎమ్మెల్యే అనే పదానికి అంటే డిఫరెంట్గా ఉంటారు, అంటే గర్వం లేకుండా ఉండే వ్యక్తి. ప్రజలందరూ కూడా మీకు ఏదైనా సమస్య వచ్చిందంటే మీకు చెప్పుకోవడానికి కూడా ముందు వస్తారు. ఇదే మీకు ప్లస్ కాబోతున్నారు రేపు మీ విజయానికి.
జగనన్న ముందే చెప్పారు, మేము పాలకులు కాదు, మేము సేవకులం అని చెప్పి. ప్రజలకు సేవ చేయడానికి వచ్చాము మేము, ప్రజలకు సేవ చేద్దామని చెప్పేసి మంచి ఆలోచనతో ఒక ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. దేవుడి దయతో, జగనన్న ఆశీస్సులతో నాకు పూర్తి నమ్మకం ఉంది. ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారు, అలాగే జగనన్న ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారని చెప్పేసి నాకు పూర్తి నమ్మకం ఉంది.
రేపు ఆసిఫ్ అనే నేను ఎటువంటి డోకా లేదు.
తప్పకుండా దేవుడి దయతో, నా నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఆసిఫ్ అనే నేను అని చెప్పేసి ప్రమాణ స్వీకారం చేస్తాను. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎవరు ఎన్ని చెప్పుకున్నా సరే ఇక్కడ గెలిచేది మట్టుకి ఆసిఫే, వైఎస్ఆర్సీపీ.